Hi all, welcome to Kittu Vlogs. Today special recipe soya keema curry. ఇది రోటీస్లో కానీ, పావుబాజీలో కానీ, అన్నంలో కానీ చాలా బాగుంటుందండి. సేమ్ మటన్ టేస్ట్ వస్తుంది. సో మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సోయా కీమా కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. ఫస్ట్ ఒక కప్పు సోయా తీసుకోండి, సోయా చంక్స్. అండ్ ఒక ఆనియన్ ఇట్లా కట్ చేసి పెట్టుకోండి. ఒక టొమాటో, చిల్లీ, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర, పసుపు, జీలకర్ర, కసూరి మేతి, గరం మసాలా, ధనియాల పొడి, ఉప్పు, కారం ఒక్కొక్క స్పూను. ఇవి బిర్యానీ ఎసెన్స్ అండి. బిర్యానీ ఆకు, స్టారు, చెక్క, 3 లవంగాలు, 2 యాలక్కాయలు, 3 మిరియాలు. ఈ సోయా చంక్స్ ఉన్నాయి కదండి, ఒక కప్ తీసుకున్నాం కదా, వీటిని మనము ఒక 10 మినిట్స్ బాయిల్ చేసుకొని వాటర్లో, తర్వాత లైట్గా కీమాలా మిక్సీ చేసుకోవాలి మనం. సో ఆ ప్రొసీజర్ ఎలా చేస్తామో చూద్దాం. ఫస్ట్ చూడండి, ఇక్కడ వాటర్ బాయిల్ అయిపోయినాయి కదా, ఇలా ఒక 10 మినిట్స్ వాటర్ బాయిల్ అయ్యేదాకా ఉంచి అందులో మనం ముందు తీసుకున్నాం కదా సోయా చంక్స్, అవి ఇట్లా వేసేసుకొని జస్ట్ ఇలా కలిసేలా తిప్పుకోవాలి 1 మినిట్. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని నాననియ్యాలండి. హాట్ వాటర్లో నానబెట్టుకుంటాం మనం. ఇట్లాగా మొత్తం కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకొక 5 మినిట్స్ ఆ హాట్ వాటర్లో నాననివ్వాలి. ఇప్పుడు ఉడకబెట్టుకున్నాం కదండి, అవి మనం ఒక 10 మినిట్స్ వదిలేసాం కదా, సో వాటిని ఇప్పుడు వడబోసుకుందాము. ఇట్లాగా వడబోసుకొని ఒక 2 మినిట్స్ ఉంచాలి, వాటర్ అంతా పోయేలాగా ఉండాలి ఒక 2 మినిట్స్. ఉడకబెట్టి ఇట్లాగా పెట్టుకున్నాం కదా మనము, వడబోసుకున్నాం కదా, వీటిని ఇట్లాగా స్క్వీజ్ చేయాలి, ఇట్లా పిండేసుకోవాలి. వాటర్ అంతా పిండేసి ఇట్లా జార్లో వేసుకోవాలి. చూడండి, ఇట్లా ఇన్ని వాటర్ వచ్చేస్తాయి. సో వాటర్ కంటెంట్ అంతా తీసేసి ఇట్లా జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి, లైట్గా పట్టుకోవాలి, కీమాలాగా పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా కీమాలాగా, ఇలాగా మరీ మెత్త పేస్ట్ లాగా కాకుండా లైట్గా ఒక్కసారే తిప్పుకోవాలి మిక్సీ మనం. ఇలా స్టవ్ ఆన్ చేసుకున్నాక ఇలా 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కాక బిర్యానీ ఎసెన్స్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఆయిల్ హీట్ ఎక్కేసింది. సో నేను బిర్యానీ ఎసెన్స్ అన్నీ వేసేసాను. అండ్ జీలకర్ర కూడా ఇప్పుడే వేసేసాను. ఒక 10 సెకండ్స్ తర్వాత ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసేసుకోండి. దీనికి ఆయిల్ ఎక్కువే పడుతుందండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. సో ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోండి. ఇలా ఆనియన్స్ వేసుకున్న 1 మినిట్ తర్వాత చిల్లీస్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర, చిటికెడు పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు టొమాటోస్ వేసుకుందామండి. టొమాటోస్ బాగా మగ్గాలండి. సో కొంచెం ఒక 2-3 మినిట్స్ మగ్గబెట్టుకుందాము టొమాటోస్ని.
బాగా మగ్గిపోయాయండి ఇవి. చూడండి, బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనము ఇవి సోయా చంక్స్ ఉడకబెట్టి మిక్సీ పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేసేస్తాం. యాడ్ చేసేసి ఇట్లా కలుపుకోవాలి. కసూరి మేతి కొంచెం, గరం మసాలా, ధనియా పొడి, ఉప్పు, కారం, ఇట్లా ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకోవాలండి ఇవన్నీ మునిగేదాకా. ఇట్లాగా వాటర్ పోసుకొని ఇంకా ఒక 5 మినిట్స్ మనం ఉడకబెట్టుకోవాలి. ఇట్లాగా ఇదంతా బాగా మగ్గిపోయి మొత్తం ఇది సోయా చంక్స్కి ఉప్పు కారం అంతా బాగా పట్టాలండి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఇలా అంతా కలేసుకొని ఇట్లా ఉంచుకోవాలండి. సో మొత్తం కలిసిపోయాక మనము ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత ఇలా మూత తీసుకొని చూస్తే ఆయిల్ పైకి వస్తుందండి మనకి. చూడండి, ఇట్లా ఆయిల్ పైకి వస్తుంది. సో ఇలా ఉన్నప్పుడు ఇలా తిప్పేసుకొని మళ్ళీ మనము మొత్తం కలుపుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టుకోవాలి. చూడండి, 2 మినిట్స్ తర్వాత ఇలాగ వచ్చేసింది ఆయిల్ అంతా. ఇంకా మనం తిప్పేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు.
Leave me, baby. Don't wanna fall again.